టిటిడి కళ్యాణ మండపంలో అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఆ ప్రారంభోత్సవ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాలి. పద్మావతి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని కూడా మరి కొద్దిసేపట్లో ప్రారంభిస్తారు.
ఇది కూడా దొరికింది.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కుర్రి గంగరాజు యాదవ్ గారు, మోత్యంపాడు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గత సంవత్సరం రికార్డ్ మూడు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది అడుగుల ఆరు అంగుళములు. సేవల హేమంత్ గారు, వేల్పూరు, జక్కుల వెంకటేశ్వర్లు గారు, చిన్నజేవిఎల్ గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారిది.
అయితే బస్కి రండి బ్రదర్, హుజూర్నగర్ వచ్చి మేనసర్ రండి.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కుర్రి గంగరాజు యాదవ్ గారు, మోత్యంపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మాదాల హనుమంతరావు గారు, కుందుర్తి, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా రావాలి. మీ జత కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. ఐదు నిమిషాల్లో మూడవ జత వారు రెడీగా ఉండాలి. జతకు జతకు మధ్య టైం ఇవ్వబడదు. జత ప్రదర్శన జరిగే సమయంలోనే తదుపరి జత వారు వచ్చి రెడీగా ఉండాలి. ఈ రోజు రెండు విభాగంలోనూ, రేపు రెండు విభాగాల్లోనూ కూడా ప్రతిరోజు రెండు విభాగాల్లో ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
దాని కింద పంట పెట్టాను అవతల స్టాండ్.
కుర్రి గంగరాజు యాదవ్ గారు, మోత్యంపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు రావాలి, త్వరగా రావాలి, కాడి కట్టుకుని రావాలి. టేపు ఉందో చూడయ్యా మన వాళ్ళ దగ్గర ఎక్కడో. ఓకే. అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడానికి పద్మావతి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు బయలుదేరారు. అందరూ కూడా ఆ కార్యక్రమంలో కూడా పాల్గొనే కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. టిటిడి కళ్యాణ మండపంలో అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు మరికొద్ది క్షణాల్లో. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కుర్రి గంగరాజు యాదవ్ గారు, మోత్యంపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి, కాడి కట్టుకుని రావాలండి. విభాగానికి ఈ రోజు సాయంత్రం పేర్లు నమోదు చేసుకుని డ్రా తీస్తారండి.
ఏంట్రా దింపినాక మేనసర్కి ఇస్తాను చూడు. పేపర్ పేపర్ పెట్టడానికి టైం లేదు. వీళ్ళు మేడం వచ్చింది, వీళ్ళు పని స్టార్ట్ చేశారు బాబు. ఆ పెడతా చూడు.
నేను చెప్తా దేంట్లో. ఓకే.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
సరే సరే, నువ్వు ఒకసారి సీనుకి ఫోన్ చేయి, సీనుకి, దుర్గ సీనుకి.
కుర్రి గంగరాజు యాదవ్ గారు మోర్జంపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దుర్గ సీనుకి చెప్పన్న, సీనాలకి చెప్తాలే మైక్లో.
రావాలి, రెండో జత వారు రావాలి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. చెర్నాకొలను ఒక చేతితో ఐదు నిమిషములు ఉన్నది. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కుర్రి గంగరాజు యాదవ్ గారు మోర్జంపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.